చెవుకు లేని బాధ చెవులో పువ్వుకి ఎందుకు అన్నట్లుగా మారిపోయింది ఈ హౌస్లో పరిస్థితి అంటూ నాగార్జున వీకెండ్ స్టేజ్ పైకి అడుగు పెట్టేశారు. అయ్యో హౌస్ మేట్స్ అంతా ఏంటి ఇంత ఇన్నోసెన్స్లా బిహేవ్ చేస్తున్నారు, స్టాండప్ అంటూ అందరినీ లేపేస్తారు. ఇక నేను ఒక ప్రశ్న అయితే అడుగుతా, ఆన్సర్ నాకు కావాలి అంటూ దివ్య కోసం క్వశ్చన్ వేస్తారు. దివ్య భరణి విషయంలో ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుందని ఎంతమందికి అనిపిస్తుంది అంటే హౌస్ అంతా కూడా చేతులు ఎత్తుతారు. ఇమాన్యుయల్ మరి నీ అభిప్రాయం ఏంటి అంటే, సార్ తన గేమ్ తను ఆడుకోకుండా ఎక్కువగా భరణి గారిని కూడా కంట్రోల్ చేస్తుందని అనిపిస్తుంది. మొన్న వాళ్ళ డాటర్ వచ్చింది కూడా అదే మాట చెప్పింది ఇండైరెక్ట్గా తనకి, అయినా తను అదే విధంగా బిహేవ్ చేస్తుంది సార్, ఆ విషయం తను మార్చుకుంటే బెటర్ అనుకుంటున్నా అంటాడు భర ఇమాన్యుయల్. ఇక ఆ మాటలకి దివ్య అయితే అంటుంది, నా టోన్ అంతే సార్, నేను అలానే మాట్లాడతా, తనని నేను ఒక ఇంట్లో మనసుగా అయితే ఫీల్ అవుతున్నా భరణి గారిని అంటుంది దివ్య. ఇక నాగార్జున వెంటనే ఫైర్ అవుతాడు. రెండు వీడియోలు కూడా ప్లే చేసి చూపిస్తారు. ఇక నువ్వు చేయించుకోవచ్చు సేవలన్నీ, కానీ తనుజాకి కాస్తంత ప్యాంపరింగ్ చేస్తే తట్టుకోలేకపోయావు, దీన్ని ఇంట్లో మనసు అన్నరు, జలస్ ఫీలింగ్ అంటారు. ఇవన్నీ నువ్వు పెట్టుకుంటే ఇక్కడ ఎంతో మంది ఆడియన్స్ చూస్తున్నారు, వాళ్ళ దృష్టిలో నీ పరిస్థితి ఏంటి ఒక్కసారైనా ఆలోచించావా అంటూ నాగార్జున ఇచ్చిపడేశారు ఫుల్గా. పువ్వులతో సన్మానాలు చేయించుకోవాలి కానీ చెప్పులతో ఆహ్వానం అందించుకోకూడదు. ఏది ఏమైనా మనం చేసే మంచి తిరిగి మనకి వస్తుంది జనాల నుండి, అంతేగాని ఇటువంటివన్నీ చేస్తే చెడే తిరిగి మనకి దక్కుతుంది అంటూ నాగార్జున అయితే దివ్యకి గట్టిగానే బుద్ధి చెప్పారు.